హాయ్ అండి, welcome back to our channel Anu little sun. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మనం చేయి తగిలి అప్పుడప్పుడు పిల్లల కప్పులు, మనం టీ తాగే కప్పులు ఇలా పగిలిపోతూ ఉంటాయి. వాటిల్ని అయితే చాలా ఈజీగా మళ్ళీ అంటించేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి ఎన్నో వీడియోస్ మన ఛానల్ అయితే ఉన్నాయి, ఇంకా వస్తాయి. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఏం లేదండి, ఇలా కప్స్ ఉంటాయి కదా, వాటిల్ని అయితే తీసుకొని ఒక ఫెవిక్విక్ తీసుకొని మనం ఎలా ఎక్కడైతే పగిలిపోయిందో అక్కడంతా అంచులు మొత్తం కార్నర్స్లో చూస్తున్నారు కదా, నేను ఎలా అయితే అప్లై చేస్తున్నానో మెల్లిగా కొంచెం కొంచెం ఒత్తుకుంటూ ఈ ముక్కు ఉంది కదా, అదే దాంట్లో అంటించేది, దానికి కూడా కొంచెం కొంచెంగా అయితే ఫెవిక్విక్ని అయితే అంటించేసి దాంట్లో అయితే ఫిక్స్ చేసేయాలి. తర్వాత మనకి అది కనిపిస్తూ ఉంటుంది కదా పగిలిపోయిందంతా, ఆ కార్నర్స్లో మొత్తం మనం ఫెవిక్విక్ అయితే పైన లోపలంతా మెల్లిమెల్లిగా అప్లై చేసుకుంటూ రావాలి. అదో క్రాక్స్ కనిపిస్తున్నాయి కదా అక్కడ, మీకు డౌట్ రావచ్చు ఇలా అంటిస్తే అది ఉంటుందా లేదా అని చెప్పి. ఏం లేదండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మనం ఒక పేపర్ అయితే తీసుకుని దాన్ని కొంచెం అలా అదిమినట్టు అదమాలి. ఎందుకంటే మళ్ళీ చేత్తో అదమొద్దు, అదంతా మనకు అంటుకుని కొంచెం రఫ్గా అనిపిస్తాయి చేతులు. అందుకైతే ఏదో ఒక పేపర్ అయితే తీసుకొని కొంచెం గట్టిగా ప్రెస్ చేసినట్టు పెట్టండి. చేసేసి ఒక 5 మినిట్స్ పక్కన పెడితే చాలు. టైం చూసారా, 12:40 అవుతూ ఉంది. అప్పుడైతే నేను పెట్టాను కరెక్ట్గా 12:45, 6 ఆ లోపలైతే మళ్ళీ తీసేసాను. ఇంకొంచెం ఎక్కడైనా వేయడం మర్చిపోయాను అని చెప్పి అంతా చూస్తూ ఉన్నాను, లోపల కొంచెం వేయలేదు అందుకోసం అని చెప్పి. అదో చూడండి, ఇప్పుడైతే చూపిస్తున్నాను. తర్వాత అయిపోయింది కదా, అందులో చూసాను ఊడిపోతుందని చెప్పి వాటర్ కూడా పోసి చూపించాను మీకైతే ప్రూఫ్ కోసం. అంటే చాలామందికి డౌట్ ఉంటుంది కదా, ఇది వర్క్ అవుతుందా లేదా, మళ్ళీ వాటర్ పోస్తే టీ పోస్తే కారిపోతాయేమో అని. చూసారా, వాటర్ పోసి కూడా అటు ఇటు కదుపుతూ ఉన్నాను, ఏమాత్రం ఒక డ్రాప్ కూడా అయితే కిందకైతే రాలేదు. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, కామెంట్ కూడా చేయండి. Thank you.